హే స్వామినాథ కరుణాకర దీనబంధు శ్రీ పార్వతీస ముఖపంకజ పద్మబంధు శ్రీ సాదిదేవ గణపూజిత పద్మబంధు వల్లీసనాథ మమదేహి కరావలంబం ఆరు ముఖాలవాడు ఆరో తిథిలో పుట్టినవాడు ఆరుగురు తల్లులు గలవాడు ఆరు క్షేత్రాలలో విరాజిల్లేవాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు వేదికపై ఆరు రూపాలలో కొలువై ఉన్న కార్తికేయునికి మనందరి చేత విశేషమైనటువంటి పుష్పార్చన జరగబోతోంది పుష్పార్చన నిమిత్తం మీ చెంత సుబ్రహ్మణ్య విగ్రహాలు పూలు పూజా సామాగ్రి ఏర్పాటు చేయటం జరిగింది కళ్యాణోత్సవానికి ముందుగా స్వామివార్లకు పుష్పార్చన నిర్వహించవలసిందిగా ఆయా క్షేత్రాల నుంచి విచ్చేసిన అర్చక బృందాన్ని కోరుతున్నాం బ్రహ్మణ్యేశ్వర భగవానికి జై అందరూ హరోం హరానాలి సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకి హరో హరా వట్రవేలు మురుగనికి హరో హరా మురుగనికి హరో హరా ఆరుమగనికి సుబ్రహ్మణ్యనికి హరో హరా

ఒక్కసారి అందరూ రెండు చేతులు పైకెత్తి ఎత్తి నమస్కార ముద్రపెట్టి ఈరోజు కార్తీక మాసం అందున పరమేశ్వరుడి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం మంగళవారం విశేషమైన సంకటహర చతుర్థి మంగళవారంతో కలిసి వచ్చే సంకటహర చతుర్థి చాలా విశేషం అందున సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన చాలా శ్రేష్టమైనటువంటిది ఆ సుబ్రహ్మణ్య క్షేత్రాలే దిగి వచ్చాయి మీ అందరి చేత ఆ సుబ్రహ్మణ్యస్వామి యొక్క ఆరాధన జరుగుతోంది సంకల్పం జరుగుతోంది ఒక్కసారి మీ గోత్రం మనస్సులో చెప్పుకోండి మీ యొక్క ఇంటి పేరు మీ కుటుంబ సభ్యుల పేర్లను ఒక్కసారి స్మరణ చేసుకోండి గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేత తత్ కుమార్యా మమ సహ కుటుంబం అనుకోండి అందరూ కూడాను సహకుటుబానా ప్రతి ఒక్కళ్ళు నమస్కార ముద్ర పెట్టి సంకల్పం చెప్పండి అందరూ కూడా సంకల్పం చెప్పండి ఓం నమా గుభ్యో నమ శుక్లాంభరం విట్ివర్ణం చతుర్భుజం భూమ్యాదిపూర్ధకస్తుభాకరా दश प्रणव संयुक्ता ध्या पुनःपुन

समय पादे जम्बोद्वीपे भारत वर्षे भारत खंडे हेरोहो दक्षिणे भागे, भागे शालिवाहन सगाधे अस्मिन् वर्तमाने व्यवहारिके प्रभावादि षट्याः संवत्सराणां मध्ये मंगल क्रोतिनाम संवत्सरे दक्षिणा जने शरद्रुतो कार्तिक का मासे कृष्ण पक्षे मंगल चतुर्थ्यां समदितो वासराः भौमवासरं युक्तायाम् आरुद्रा नक्षत्रं శుభజోగశుభకర్ణ శుభజోగ శుభకర్ణ ఏ మంగళవికడహరచు శుభతిథౌ అసదేవత్రోద్భవస్ వల్ల దేవసేనా సమేత షణ్ముఖస్వామిన పరిపూర్ణకృపాకటాక్షేణ అందరూ రెండు చేతులు పైకెత్తి పెట్టి సంకల్పాన్ని చెప్పండి మమ మమస్ सहकुटुंबा क्षेम स्थर्य धैर्य विजय अभय आयु आरोग्य ऐश्वर्य अभिवृद्धि सिद्यर्थ धर्माध कामोक्ष चतुर्विधल पुरुषार्थ सिद्ध्यर्थ अखंड धनधान्य वस्तु वाहन पुत्र पौत्र अष्टैश्वर्य प्राप्त्यर्थ मम जातक गोचार रीत्या जातक चक्रे समस्त नवग्रह दुर्दोष पीड़ा परिहारार्थम विशेषतः कुजग्रह मंगलग्रह कुजदोष निवाराध दोष, सर्पदोष श्रीवल्ली श्री देवसेना, समेता श्री सुब्रह्मण्यर स्वामी संपूर्ण अनुग्रह प्रसाद कार्तिक सिद्ध्यों नक्षत्र अंगारक संकटहर चतुर्थी శుభ సమయే యథాశక్తి సుబ్రహ్మణ్యస్వామి పూజ అహం కరిష్యే శిరస్సు వంచి సుబ్రహ్మణ్యస్వామికి నమస్కారం చేసుకోండి మీ మనమున మనస్సులో ఉన్న కోరికలు కోరుకోండి స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకోండి తదంగ ధ్యానం ಸಿಂೋರಾರುಣಮಿಂದು ಗಾಂಧಿ ವದನ ಕೇಯೂರ ಹಾಧಿವಿ ದಿವ್ಯಭರಣಿಭೂತೋ ಸ್ವರ್ಗಾ ಸೌಖ್ಯ ಪ್ರತ ಅಯ ಶಕ್ತಿ ಗುಕುಳೋ ರಂಗರ ಜಲೋ

వల్లి దేవసేనా సమేత షణ్ముఖ శివసుబ్రహ్మణ్య స్వామినే నమో నమీ సకలారాధనీ సుమర్చిత మీ అందరి ముందు స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహములున్నాయి పుష్పములతో ప్రతి ఒక్కరూ ఆ సుబ్రహ్మణ్యస్వామిని అర్చిస్తూ ఉండండి ఓం సుబ్రహ్మణ్యాయ నమ స్కందాయ నమ అంటూ పూజ చేస్తూ ఉండండి ఓం హాం సాం సోవ సాం ఓం पालनेत्रसुधां नमः कृत्तिकासुणे नमः शिखिवागना नमः द्विषड्भुजा जनमाः द्विषण्नेत्राः शक्तिधरा नो विजदाचप्रभञ्जना नो दारगासुरसंहारिणे नमः वृक्षोबलविमर्धना नमावो मत्ताः प्रभत्ता नमः

गणेश स्वामी ने नमः वो सर्व स्वामी ने नमः वो सनातनाद नमः वो आनंद शक्ति देह नमः वो मोक्षोव्याद नमः वो पार्वती प्रियनंदनाद नमः वो गंगा सदाद नमः वो सरोद भूताद नमः वो आहुताद नमः वो पापगात्मद नमः वो जृम्बाद नमः ओम जृम्बाद नमः वो गुजृम्बाद नमः वो ओम येगवर्णाद कमल आसन नमः वो येगवर्णात्मदी वर्णाद नमः वो त्रिवर्णाद नमः वो சுமனோஹராஹமஹாவோம் சுவர் நமஹாவோம் பஞ்சவாஸ்மதெய நமாவோம் அக்னி நமோம் சமீகர்தே நாமாரி மாரிமா சுபகராசமாக நமாவோம் பூஷே நமஸ்தி நமநோ சந்திரவா கலாச்சரா மாயா மகாமாஜனை நம कैबल्याय नम ओं शंकरात्मजा नम ओं विश्वजोन दे नम ओम मेजात्म नम तेजो निध नम ओं अनामजा नम ब्रह्मेटने नमा पर नमा नम वेद गर्भा नम ओं विराट सुधा नम पुलिंद कन्या भर्तृ नम महा सारस्वत प्रधा नम श्रद्धा किलदात्रे नम चोरघ्ना रोगनाथ नम ओं ആനന്ദമൂർത്തമ ഓം ആനന്ദ്ധേതനോംഭാമോ പരമഡംഭാമ മഹഡംബാഷാകജേ നമഹ ഓം കാരണോത്ഭാദേഹായമാ ഓം കാരണാധീത വിഗ്രഹാ അണീശ്വരാമൃത പ്രാണ പരാജനമാവോം വീരഹന് വിരുദ്ധന്ധ്രേ വീരാന് വോം മഗതോം ശ്യാമാരമ മഹതേന്മാബ്രഹ്മണ്യന്മ ഗുഹ പ്രീതമാ ഓം బ్రహ్మణ్యా బ్రాహ్మణ ప్రియా రమవం సమర్తి గ్రాహ

నేత్రేభ్య సుబ్రహ్మణ్య నమ ఓం సహస్రాజ కుమారాజ నమ వనవల్లి గజవల్లి సమేదాభ్యాం షణ్ముఖ శివసుబ్రహ్మణ్య స్వామినే నమో నమ అష్టోత్తరశతనామార్చన సంహితార్చనా సమర్పజామి అమ్మ భక్తులందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి ఆ షణ్ముఖునికి ఆరు మార్లు గట్టిగా మనం నామం చెబుదాం అందరూ చెప్పండి ఓం సుబ్రహ్మణ్యాయ నమః

ఓం సుబ్రహ్మణ్యాయ ేశ్వర భగవానికి హర హర వివేల్ మురుగనికి హర శిరస్సు మంచి నమస్కారం చేసుకోండి శ్రీ దేవసేనా సమయ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమ నానావిధ పరిమల పత్రపుష్ర్చన పూజాష్టోత్తర సతనామాచనం సమర్పయా ధూపం ధూరచుర్వదోర్వ దంధోదోస్మాధుర్ దంధోర్వయం వయందం ధోర్వామ స్వ దేవానామసే వనస్పచ్యుద్భవైర్దివ్యే నానాగంధ సంద ఆఘ్రయత్సర్వర్వదేవాతృహ్యం దశాకసేతూపమాఘ్రాపయామి సాక్షాత్ దీపం దర్శయామూపదీపాన సమర్ప్యామి వ్రతఫలం సమర్పయామి అధ నీరాజనం రెండుచేతులూ పైకెత్తి కరత్వనలు చేస్తూ ఉన్నండి ओ म हण्यपात्र मधो पूर्ण दधाते मध व्योसानेती एक ब्रह्मपहर एक यजमन आयुस्तेजो दधा च विराज्रेचनों गृह लक्ष्मीराष्ट्रया मुखेतयासको सृजा से अघोरे एभ्योद घोरे एभ्यो घोर घोर देशभ्ये एभ्यो नमस्ते अस्त रुद्रोपे హరో హరా తిరగను హోం హా తిందూర్ ము దండవేరా ఆండవను హరో హ പളനി ദുധപാണി തിരുചന്തൂർ മുരഗനിക്ക് സ്വാമിനാഥ മുരക്ക് പരമുതി ചോള മുരു തിരുത്തണി മുരഗനിക്ക്

నిత్య శరీరస్థో నిత్య సన్మంగళాన్ని సన్మంగళాన్ని భవంతో శ్రీవల్లి దేవసేనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరస్వామి నే నమ ఆనంద దివ్య కర్పూర నీరాజనం దోర్పయామి అందరూ హారతి కళ్ళకద్దుకోండి ఆరుమార్లు ఆరు ముగన్ గదా ఆరు మార్లు కళ్ళకద్దుకోండి అందరూ కూడాను శ్రీవల్లి శ్రీదేవసేనామాతకి సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి తిరుత్తని మురుగనికి స్వామి మలై మురుగనికి తిరప్పరకుండ్రం మురుగనికి తిరుచందూరు మురగనికి పడముదరైలై మురుగనికి ఫలనిమలై మురుగనికి అత్యంత నయన మనోహరంగా సాక్షాత్కరిస్తున్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లు ఆరు క్షేత్రాల నుంచి అధిదేవతలు తరలివచ్చి కోటి దీపాల మండపంపై విశేష రీతిలో పూజాక్రతువుని నిర్వహింపచేసుకున్నారు ఆరు పడై వీడు అంటే తెలుగులో ఆరు సుబ్రహ్మణ్య క్షేత్రాలని అర్థం శివకుమారుని మహత్యాలతో అలరారే పరమ పావన దివ్యధామాలివి చోట బాలుడిగా మరో చోట కళ్యాణమూర్తిగా ఇంకో చోట జ్ఞాన ప్రదాయకుడిగా మరో చోట అసుర సంహార మూర్తిగా దర్శనమిస్తారు శరవణ భవుడు ఆ క్షేత్రాల దర్శనమే జన్మ జన్మల పుణ్యఫలం అటువంటి అరుదైన క్షేత్రాలు మనకు ఒకేసారి సాక్షాత్కరిస్తున్న ఈ శుభవేళలో ఆ ఆరు క్షేత్రాల అధిదేవతలైనటువంటి కార్తికేయులకు శ్రీవల్లీ దేవసేన సమేతంగా విశేష రీతిలో కళ్యాణ మహోత్సవాన్ని ప్రవీక్షించబోతున్నాయి